మనం ఎదుర్కొంటున్న కఠిన పరిస్థితులు, కఠిన సమస్యలు, వాటి విషయంలో మనం దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నా జీవితంలో ఈ అవసరత ఉంది, అక్కడ ఉంది, తీర్చండి. నేను ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నాను, ఇబ్బందిని, కఠిన పరిస్థితిని ఎదుర్కొంటున్నాను, కనుక పరిష్కరించండి, ఈ ఇబ్బందిని తొలగించండి అని మనం ఎదుర్కొంటున్న కఠిన పరిస్థితుల్ని బట్టి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే మన ప్రార్థనలకు జవాబు రావట్లేదు. ఎంతగా ప్రార్థించినప్పటికీ కూడా దేవుని దగ్గర నుంచి సమాధానం రావట్లేదు. మన ప్రార్థనలకు జవాబు రావట్లేదు. దేవుని దగ్గర నుంచి ఎలాంటి జవాబు రావట్లేదు. దేవుడు మౌనంగా ఉంటున్నాడు. దేవుని దగ్గర నుంచి ఎలాంటి కదలిక లేదు, అలాంటి కార్యాలు మనం పొందుకోవట్లేదు. అటువంటి పరిస్థితులలో మనం ఏం చేయాలి? మనం ఎంతగా ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా దేవుడు జవాబు ఇవ్వకుండా మౌనంగా ఉన్నాడు. మన అవసరత అవసరతగా ఉంటుంది, అక్కర అక్కరగా ఉంటుంది, సమస్య సమస్యగానే ఉంటుంది. దేవుడు మౌనంగా ఉంటున్నాడు. దేవుని దగ్గర నుంచి ఎలాంటి జవాబు మనకు రావట్లేదు. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? ఇది ఈరోజు మనం ధ్యానించుకుంటున్నటువంటి అంశం. దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వనప్పుడు, మనం ఎంతగా ప్రార్థన చేసినప్పటికీ కూడా ఆయన మౌనంగా ఉన్నప్పుడు మనము ఏం చేయాలి? రెండు పనులు చేయాలి. ఒకటి, ఆయన మీద నమ్మకం ఉంచి ఆయన సమయం కొరకు వేచి ఉండాలి. రెండు, ఆయనను స్తుతిస్తూ ఉండాలి. ఆయన మీద నమ్మకం ఉంచి ఆయన సమయం కొరకు వేచి ఉండాలి. రెండు, ఆయనను స్తుతిస్తూ ఉండాలి. సోదరి సోదరుడు, దేవుడు మనతో సూటిగా మాట్లాడుగాక. నువ్వెంతగా ప్రార్థన చేసినప్పటికీ కూడా, మొరపెట్టినప్పటికీ కూడా, కన్నీళ్ళు కార్చినప్పటికీ కూడా, ఉపవాసం ఉండి మొరపెట్టినప్పటికీ కూడా నీ అవసరత అవసరతగానే ఉంటుంది, సమస్య సమస్యగానే ఉంటుంది. దేవుడు నీ ప్రార్థనలకు జవాబు ఇవ్వట్లే. ఆయన మౌనంగా ఉన్నాడు, నిశ్శబ్దంగా ఉన్నాడు.
దేవుని యొక్క మౌనం, దేవుడు నిశ్శబ్దంగా ఉండటం నిజం చెప్పాలంటే మనకు ఒక రకమైన విసుగును కలగజేస్తుంది, నిరుత్సాహాన్ని కలగజేస్తుంది, నిరాశను కలగజేస్తుంది. వీటన్నిటి మధ్యలో మనం ఏం చేయాలి అంటే, దేవుడు నీ ప్రార్థనలకు జవాబు ఇవ్వట్లే, మౌనంగా ఉన్నాడు. అటువంటి పరిస్థితులు ఏమవుతుందంటే మన జీవితంలో కూడా ఒక నిశ్శబ్ద వాతావరణం ఉంటుంది. ఒక నిశ్శబ్ద వాతావరణం అలుముకుంటుంది. ఎందుకంటే ఎంత అడిగినా దేవుడు మన అవసరాలు తీర్చటంలో, మన సమస్యను పరిష్కరించటంలో కనుక మన జీవితంలో కూడా ఒక నిశ్శబ్ద వాతావరణం ఉండిపోతుంది. దేవుడేమో మౌనంగా ఉంటున్నాడు. దేవుడు మౌనంగా ఉన్నందుకు మనకు చాలా విసుగు వచ్చేస్తుంది, నిరుత్సాహం వచ్చేస్తుంది. ఎందుకు దేవుడు నా ప్రార్థనలకు జవాబు ఇవ్వట్లే? అటువంటి పరిస్థితులు ఏం చేయాలి? ఇది ఈరోజు వర్తమానం. ఒకటి, నువ్వు దేవుని నమ్ము. అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని నమ్ముతూ ఉండు. ఏదో ఒక రోజు ఆయన సమయంలో ఆయన కలగజేసుకొని కార్యం చేస్తాడు అన్న ఉద్దేశంతో వేచి ఉండు. రెండు, ఆయన్ని స్తుతిస్తూ ఉండు. అటువంటి పరిస్థితుల్లో నువ్వు ఆయన్ని స్తుతించడం మొదలు పెట్టాలి. స్తుతిస్తూ ఉండు. నిజంగా చెప్పాలి అంటే దేవుడు మన ప్రార్థనలకు ఆలస్యం చేస్తూ ఉన్నప్పుడు, దేవుడు మన ప్రార్థనలకు మౌనంగా ఉన్నప్పుడు మనం దేవుణ్ణి ఒక అద్భుతంగా అర్థం చేసుకోవటానికి అదొక మంచి అవకాశం. దేవుణ్ణి అద్భుతంగా అర్థం చేసుకోవటానికి అలాంటి సమయాలు ఒక అద్భుతమైన అవకాశాలు. ఆ తర్వాత గుర్తుపెట్టుకోండి, ఆయన ఖచ్చితంగా తన ప్రణాళికను మన ముందుకు తీసుకొని వస్తాడు. తన ప్రణాళికను మన ముందుకు తీసుకొని వస్తాడు. ఎంత ఆలస్యాలైనప్పటికీ కూడా ఒకానొక సమయంలో ఆయన తన ప్రణాళికను మన ముందుకు తీసుకొని వస్తాడు. చక్కగా అర్థం కావడానికి నేను బైబిల్ నుంచి ఒక ఉదాహరణను మీకు తెలియజేస్తాను. యోహాను సువార్త 11వ అధ్యాయం. ఈ 11వ అధ్యాయంలో మనం గమనిస్తే మనకు బాగుగా తెలిసినటువంటి సంఘటన అక్కడ లిఖించబడింది, వ్రాయబడి ఉంది. యోహాను సువార్తలో 11వ అధ్యాయంలో బేతనీ అనే గ్రామంలో ఒక కుటుంబం ఉంది. మార్త ఆ ఇంట్లో పెద్దది, తర్వాత లాజరు, తర్వాత మరియ. మార్త, లాజరు, మరియ, ఈ కుటుంబ సభ్యులు ఆ కుటుంబంలో ఉన్నారు. ఒకానొక సందర్భంలో లాజరు రోగగ్రస్తుడిగా మారాడు, రోగిగా అయ్యాడు, రోగం వచ్చింది సింపుల్గా. ఆ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు బేతనియ లేడు, ఆయన ఇంకో స్థలంలో ఉన్నాడు. ఎక్కడున్నాడు ఇంకో స్థలంలో అంటే సుమారుగా బేతనియ గ్రామానికి ఆయన ఉన్న స్థలం 30 కిలోమీటర్ల దూరం, 20 మైళ్ళు, సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ కుటుంబాన్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. మార్తను, మరియను, లాజర్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకనే ఒక ఇన్ఫర్మేషను ప్రభు దగ్గరికి పంపించాలి అని ఒక వ్యక్తిని ప్రభు అయిన యేసు దగ్గరికి పంపిస్తూ, నువ్వు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు, నువ్వు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు అన్నటువంటి వర్తమానాన్ని పంపించాడు. గమనించండి, వరుసగా జరిగిన సంఘటనలు ఏంటంటే, ఈ వార్తాహరుడు ఈ వర్తమానం తీసుకొని పోయిన వాడు బేతనియా గ్రామాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆ దినమే లాజర్ చనిపోయాడు. ఆ దినమే లాజర్ చనిపోయాడు. యూదుల ఆచారం ప్రకారం వాళ్ళు వెంటనే సమాధి చేసేస్తారు, రాత్రి ఉండనీయరు, సాయంత్రం లోపల సమాధి చేసేస్తారు. కనుక ప్రభునద్దకు ఒక వ్యక్తిని పంపించారు, నువ్వు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు అనేటువంటి వర్తమానాన్ని పంపించిన తర్వాత, ఆ వ్యక్తి ఆ గ్రామాన్ని విడిచిపెట్టిన తర్వాత లాజరు అదే రోజు చనిపోయాడు, అదే రోజు సమాధి చేయబడ్డాడు. ప్రభువైన యేసుక్రీస్తు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఆ కాలంలో కాలినడకన వెళ్ళాల్సిందే, ఒక దిన ప్రయాణం స్లోగా వెళ్తే. కనుక ఒక దినం వెళ్ళాడు, ప్రయాణం చేసి ప్రభువుకు చెప్పాడు. నిజం చెప్పాలంటే ప్రభువుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే సమయానికి లాజర్ చనిపోయినాడు, పాతి పెట్టబడ్డాడు కూడా. ఒకవేళ పాతి పెట్టబడటం అనేది జరిగిందా లేదా అని తెలియబడకపోయినా చనిపోయాడు మాత్రం వాస్తవం. అంటే ఇన్ఫర్మేషన్ ప్రభు దగ్గరికి వెళ్ళేసరికి ఆ సమయానికి లాజర్ చనిపోయాడు అనేది మాత్రం సత్యం. చదవండి యోహాను సువార్త 11వ అధ్యాయంలో 6వ వచనంలో ఏమని రాయబడి ఉంది? యోహాను సువార్త 11:6.
అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచెను. ఇంకా 2 రోజులు ఆగిపోయాడు. ఇప్పుడు మీరు బాగా గమనించండి, మొదటి దినాన ఆయనకి ఇన్ఫర్మేషన్ అందింది. ఆ తర్వాత 2 దినాలు ఆయన తానున్న చోటనే నిలిచిపోయాడు. రెండో రోజు, మూడో రోజు ఆగిపోయాడు. నాలుగో రోజు బయలుదేరి వచ్చాడు. బేతనియ గ్రామానికి వచ్చాడు. ఒకరోజు ప్రయాణం అనుకుంటున్నాంగా. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు బేతనియకు వచ్చిన తర్వాత లాజర్ చనిపోయి సమాధిలో 4 దినాలుగా ఉన్నాడు అన్న విషయం తెలుసుకున్నాడు. దయచేసి గమనించండి, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి ఇన్ఫర్మేషన్ వచ్చింది, లాజర్ బాగులేడు, రోగిగ్రస్తుడిగా ఉన్నాడు, రోగిగా ఉన్నాడు అనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. హుటాహుటిన బయలుదేరి వెళ్ళలే. వాళ్ళకేదో సాయం చేద్దాము, వాళ్ళని ఓదారుద్దాము అన్న ఉద్దేశంతో ప్రభువైన యేసుక్రీస్తు వాళ్ళని ప్రేమిస్తున్నప్పటికీ కూడా వెంటనే బయలుదేరి వెళ్ళలే. ఇంకొక 2 దినాలు ఆగాడు. 2 దినాలు ఆలస్యం చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ విషయాన్ని ఎట్లా చూస్తున్నాడు అంటే, దయచేసి గమనించండి, ఈ మొత్తం సిచ్యువేషన్ని, ఈ పరిస్థితిని ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలా చూస్తున్నాడు అంటే, లాజరు రోగగ్రస్తుడిగా మారాడు, ప్రభువుకు బాగా తెలుసు అతను చనిపోయాడు అని. కనుక లాజరుకు కలిగిన రోగంలో, మరణంలో తండ్రి అయిన దేవునికి మహిమ రాగలదు అన్న ఆ అవకాశాన్ని చూస్తున్నాడు. అది చాలా ముఖ్యం. ప్రభు చూసే విధానం చాలా వేరు. ఇప్పుడు నీకు ఒక సమస్య వచ్చింది, దాని గురించి ప్రార్థన చేస్తున్నావు, ప్రభు మౌనంగా ఉన్నాడు, జవాబు ఇవ్వట్లే. నీ గుండె బద్దలైపోద్ది, నిరుత్సాహం వస్తుంది, ఒక విసుగు వస్తుంది. ఎందుకు నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా ఆ ప్రభు నా సమస్యలో నాకు జవాబు ఇవ్వట్లేదు, నేను కఠినమైన పరిస్థితులు గుండా వెళ్ళిపోతూనే ఉన్నాను కానీ నాకు జవాబు ఇవ్వట్లేదని నీకు విసుగు, నిరుత్సాహం వస్తుంది. నువ్వు ఆ పరిస్థితిని ఎట్ట చూస్తావు? నీ గుండెల్ని బద్దలు చేసే ఆ పరిస్థితిగా చూస్తావు. నీకు విసుగును, నిరుత్సాహాన్ని తెప్పించిన పరిస్థితిగా నువ్వు ఆ పరిస్థితిని చూస్తావు. నీ సమస్యను, నీకు కలిగిన ఇబ్బందిని నువ్వు అలా చూస్తావు. కానీ దేవుడు ఎలా చూస్తాడు?
నీకు కలిగిన పరిస్థితిని దేవుడు ఎలాగ చూస్తాడు అంటే, దయచేసి గమనించండి, దీనిలో నాకు మహిమ రాగలదు, దీనిలో దేవునికి నా తండ్రికి మహిమ రాగలదు అని ప్రభు దాన్ని చూస్తాడు. నీ సమస్యను ఎలా దేవుడు చూస్తాడు? ఇప్పుడు నీకు నా అవసరత, నా అక్కర్ను ఎలా చూస్తాడు అంటే, ఏ విషయం కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా దేవుని దగ్గర నుంచి జవాబు రావట్లేదు కదా, బాధపడుతున్నావు కదా, ఆ విషయాన్ని, ఆ సమస్యను, ఆ అవసరతను ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలా చూస్తున్నాడు అంటే, దీనిలో నాకు మహిమ రాగలదు. మన జీవితంలో మనకొచ్చే ఎదురయ్యే కఠిన పరిస్థితులు కావచ్చు, సమస్యలు కావచ్చు, దేవుడు ఎలా చూస్తాడు, ప్రభు ఎలా చూస్తాడు అంటే, దీని ద్వారా నేను మహిమపరచబడగలను, నాకు ఒక అవకాశం ఇక్కడ ఉంది. బిడ్డల అవసరతల అక్కర్లలో, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల్లో నేను మహిమ తెచ్చుకోగలను. అవకాశాలుగా చూస్తున్నాడు. నీ సమస్యలు ఆయనకు అవకాశాలు, నీ ఇబ్బందులు ఆయనకు అవకాశాలు, తను తాను మహిమపరచుకోవడానికి. దీన్ని నమ్మాల మనం, దీన్ని నమ్మాల. అందుకనే ఆయన్ని స్తుతించాలి. లాజరుకు కలిగిన రోగం కావచ్చు, మరణం కావచ్చు, ప్రభువైన యేసుక్రీస్తు ఎలా చూస్తున్నాడంటే, దీనిలో దేవునికి మహిమ రాగలదు, దేవుని కుమారుడైన నాకు మహిమ రాగలదు కనుక మహిమ రాగలిగిన అవకాశాలుగా చూస్తున్నాడు. దయచేసి గమనించండి, మనం సుఖంగా ఉండాలని మనం కోరుకుంటాం కానీ, అన్ని విషయాల్లో సుఖంగా ఉండాలని మనం కోరుకుంటున్నాం కానీ, దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే మనం అన్ని విషయాలలో ఆయన్ని మహిమపరిచే వాళ్ళంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అది మన కష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయిన అన్ని విషయాలలో కూడా దేవుని మహిమపరిచే వాళ్ళంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు బాగా గమనించండి, ఈ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా, మార్త కూడా మరియ కూడా ఏమని బాధపడుతూ ఉంటారు? అరే, మేము ఒక మనిషిని ప్రభు దగ్గర పంపించాం, నువ్వు ప్రేమించువాడు రోగిగా ఉన్నాడు అని ఇన్ఫర్మేషన్ పంపించాం, ప్రభు దగ్గర నుంచి స్పందన రావట్లేదేంటి? ప్రభు రావట్లేదేంటి? ప్రభు జవాబు ఇవ్వట్లేదేంటి? ప్రభు స్పందించటం లేదేంటి? ప్రభు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఇప్పుడు మనం ఏ రీతికైతే బాధపడుతున్నామో, నేను ఎంతగా ప్రార్థన చేసినప్పటికీ కూడా నా సమస్య సమస్యగానే ఉంటుంది, అవసరం తక్కర అట్లానే ఉంటుంది, నువ్వు నాకు జవాబు ఇవ్వట్లే, నువ్వు మౌనంగా ఉంటున్నావు అని ప్రభు ఆలస్యాలకి, ప్రభు స్పందించని విధానానికి మనం బాధపడుతున్నాం కదా. బహుశా మార్త మరియలు కూడా ఆ రీతిగానే బాధపడుతూ ఉండొచ్చు. ఎందుకు ప్రభు జవాబు ఇవ్వట్లే, స్పందించట్లే? ఒక దిన ప్రయాణమే కదా ఆయన ఉన్న స్థలానికి, బేతనియాకి. కాబట్టి ఫస్ట్ రోజు ఆ వార్తాహరుడు ఇన్ఫర్మేషన్ తీసుకొని పోయాడు కదా ప్రభు దగ్గరికి. ప్రభు వెంటనే బయలుదేరింటే రెండో రోజన్నా బేతనియా గ్రామానికి రావాలి కదా. దయచేసి గమనించండి, రెండో రోజు కన్నా రావాలా.
అరే ఏం జరుగుతుంది ఇక్కడ? అనేక ప్రశ్నలు అక్క చెల్లెళ్ళ మనసులో అనేక ప్రశ్నలు ఉన్నాయి. వాళ్ళ హృదయాలలో మనసుల్లో చెలరేగ తలంపుల ఆలోచనలు ఎట్టుంటున్నాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మనల్ని ప్రేమించినప్పుడు ఈ రోగాన్ని లాజర్ జీవితంలో ఎందుకు అనుమతించాడు? ఈ రోగాన్ని ఎందుకు అనుమతించాడు? బేతనీ గ్రామానికి మా దగ్గరికి రావటానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? అరే ఇక్కడికి వస్తే యూదులు చంపుతారేమోనే ఆలోచన ఉన్నప్పుడు ఆయన మాట చెప్తే చాలు కదా. ఆయన ఉన్న స్థలంలోంచి లాజరు స్వస్థపడునుగాక అంటే స్వస్థత వచ్చేస్తుంది. కనుక మాట కూడా పలకట్లేదే, రావట్లేదు, మాట పలకట్లేదు, ప్రేమిస్తున్నాడు కానీ ఈ రోగాల్ని అనుమతిస్తున్నాడు, మరణాన్ని అనుమతిస్తున్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు అని చెప్పేదానికి కుటుంబంలో జరుగుతున్న పరిస్థితులకి ప్రభు స్పందిస్తున్న విధానానికి రెండు వ్యతిరేకంగా ఉన్నాయి. నిజంగా ప్రేమిస్తున్నాడా? అన్ని వ్యతిరేకంగా ఉన్నాయి. నిజంగా ప్రేమిస్తున్నాడా? మనకు కూడా ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి. మనం ప్రార్థన చేస్తున్నాం, జవాబు ఇవ్వట్లేదు. మనం ప్రార్థన చేస్తున్నాం, జవాబు ఇవ్వట్లేదు. ఆయన మౌనంగా ఉంటున్నాడు. నిజంగా నన్ను ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తుంటే ఎందుకు ఆలస్యం చేస్తున్నాడా జవాబు ఇవ్వకుండా? ప్రేమిస్తుంటే నా జీవితంలో ఎందుకు ఇది అనుమతించాడు? నా కుటుంబంలో ఎందుకు అనుమతించాడు? ఈ చెడ్డ స్థితిని ఎందుకు అనుమతించాడు? ఈ కఠిన పరిస్థితిని ఎందుకు నా జీవితంలో అనుమతించాడు? నిజంగా నన్ను ప్రేమిస్తూ ఉన్నాడా? ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఆయన ప్రేమిస్తున్నాడు అని చెప్పేదానికి నా జీవితంలో జరుగుతున్న దానికి పొంతనే లేదే, రెండు వ్యతిరేకంగా ఉన్నాయే, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? దయచేసి గమనించండి. మళ్ళీ ఈ అక్క చెల్లెల తలంపులో నుంచి ఇప్పుడు ప్రభు దృష్టిలోనికి వద్దాం. ప్రభు ఏం ఆలోచిస్తున్నాడు? ప్రభు ఎలా చూస్తున్నాడు ఈ అంశాన్ని? నేను ఒక విషయం ఆల్రెడీ చెప్పా. ప్రభు ఎలా చూస్తున్నాడంటే ఈ విషయాన్ని మొత్తం, లాజరుకు వచ్చిన రోగాన్ని, అతనికి వచ్చిన మరణాన్ని ఎలా చూస్తున్నాడంటే, దీనిలో దేవునికి మహిమ రాగలిగిన అవకాశం ఉంది, ఒక అవకాశంగా చూస్తున్నాడు అని చెప్పుకుంటూ వచ్చా. అలాగే దయచేసి గమనించండి, ప్రభు దృష్టిలో ప్రభు ఎందుకు బయలుదేరటం లేదు బేతనియాకి అంటే, ఎందుకు ఆలస్యాలు చేస్తున్నాడు అంటే, తండ్రి ప్రణాళికలోని సరి అయిన సమయం కొరకు ఆగాడు. అది ప్రభు ఎప్పుడు కూడా దైవిక టైం టేబుల్ని అనుసరిస్తూ ఉంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు దైవిక టైం టేబుల్, దేవుని యొక్క టైం టేబుల్ని అనుసరిస్తూ ఉంటాడు.
తండ్రి ప్రణాళికలోని సరి అయిన సమయం ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అందుకనే ఆగాడు, అందుకనే ఆగాడు. ప్రభువైన యేసు కదలికలన్నీ కూడా దేవుని నడిపింపులోనే ఉన్నాయి. ఈ అద్భుత కార్యాన్ని చేయటానికి, లాజర్ జీవితంలో జరిగిన ఆ నష్టాన్ని రిపేర్ చేయటానికి, బాగు చేయటానికి అనువైన సమయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అనువైన సమయంలో, సరి అయిన సమయంలో దీన్ని చేయాలని ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మనసులో ఉంది. అందుకనే దేవుని టైం టేబుల్ ఫాలో అవుతాడు. దేవుని అడుగుతున్నాడు, బేతనీలకి ఎప్పుడు వెళ్ళాలయ్యా? బేతనీకి వెళ్ళేలా ఎప్పుడు వెళ్ళాలనో తండ్రి చెప్పాలని యేసు ప్రభు ఎదురు చూస్తున్నాడు. ఎంత అద్భుతమైన విషయం. ఎప్పుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి టైం టేబుల్ని ఫాలో అవుతూ ఉంటాడు, తండ్రి చిత్తాన్ని ఫాలో అవుతూ ఉంటాడు, తండ్రి ప్రణాళికల్ని ఫాలో అవుతూ ఉంటాడు, తండ్రి సమయాన్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఆయన ఉద్దేశంలో లాజర్ చనిపోయి సమాధిలో ఉన్న 4 దినాల తర్వాత వెళ్ళి నేను లాజర్ని సమాధిలో నుంచి జీవంతో కూడా పైకి లేపితే, బయటికి తీసుకొని వస్తే అప్పుడు ఆ దేవునికి తండ్రికి ఎక్కువ మహిమ రాగలదు, అప్పుడు జనాలు నన్ను ఎక్కువగా నమ్మగలరు, నా శక్తిని నమ్మగలరు. ఇది ఫైనల్గా ప్రభు యొక్క చిత్తంలో ఉన్న అంశాలు, ప్రభు ప్రణాళికలో ఉన్న అంశాలు, ప్రభు ఎందుకు ఆలస్యం చేశాడు అన్న దానికి జవాబులు ఇవి. సోదరి సోదరుడా, దేవుడు మనతో సూటిగా మాట్లాడును గాక. దయచేసి విషయాలు గమనించండి. ప్రభు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే, ఎందుకు బేతనియలోనే తానున్న చోట 2 దినములు నిలిచాను, ఇంకో 2 దినాలు నిలిచాడు. కారణం ఏంటంటే తండ్రి యొక్క ప్రణాళికలో సరి అయిన సమయం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. ఏమిటా సరి అయిన సమయం అని ఆగిపోయాడు. దాని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. తండ్రి బేతనికి ఎప్పుడు వెళ్ళాలో చెప్పాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. తండ్రి చెప్పిన సమయానికి బయలుదేరి వచ్చాడు. తద్వారా ఏంటి, ఒక గొప్ప మహిమ దేవునికి ప్రభువుకు కలుగుతూ ఉంది. ఎక్కువ మంది విశ్వసించటానికి, ఎక్కువగా విశ్వసించటానికి అవకాశం ఉన్నది. లాజరు చనిపోయి సమాధి చేయబడి సమాధిలో 4 దినాలు ఉన్న తర్వాత అటువంటి స్థితిలో ఉన్న లాజర్ను సమాధిలోంచి బయటికి జీవంతో తీసుకొని వచ్చినప్పుడు దేవునికి కలిగే మహిమ ఎక్కువ.
ఎక్కువ మంది జనాలు ఎక్కువ విశ్వాసం ప్రభు మీద ఉంచగలరు. అందుకని ఆలస్యం చేస్తున్నాడు ఆయన. సోదరి సోదరుడా, ప్రోత్సాహపరచబడు, ఆదరించబడు, ఓదార్చబడు. ఎందుకని? దేనికోసం? నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు. నీ జీవితంలో కొన్ని కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నావు, సమస్యలను ఎదుర్కొంటున్నావు, కొన్ని అవసరతలు అక్కర్లు నీకు కూడా ఉన్నాయి. నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ఆ ప్రార్థనలకు దేవుడు మౌనంగా ఉంటున్నాడు, జవాబు ఇవ్వట్లే. నీ అవసరత అవసరతగానే ఉంటుంది తప్ప దేవుని దగ్గర నుంచి ఎలాంటి జవాబు రావట్లే. నీ సమస్య సమస్యగానే ఉంటుంది తప్ప నువ్వెంత మొరపట్టినా దేవుని దగ్గర నుంచి జవాబు అయితే రావట్లే. దేవుని దగ్గర నుంచి కార్యాన్ని నువ్వు పొందుకోవట్లే. ఆయన మౌనంగా ఉన్నాడు, ఆయన నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆయన నిశ్శబ్దం నీకు విసుగు తెప్పిస్తుంది, నిరాశను నిరుత్సాహాన్ని తెప్పిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో నువ్వేం చేయాలి అంటే, ఈ జరిగినటువంటి సంఘటన, లాజరు యొక్క రోగం, లాజరు యొక్క మరణం, ప్రభు తానున్న చోట 2 దినాలు నిలిచిపోవటం, ఎందుకు ఆ రీతిగా చేశాడు, ఎందుకు ఆలస్యాలు చేశాడు? నువ్వు ఇప్పుడు ఎట్ట బాధపడుతున్నావో ఆ అక్క చెల్లెండ్రు కూడా అట్టనే బాధపడ్డారు. ఎందుకు మౌనంగా ఉన్నాడు ప్రభు యేసుక్రీస్తు, ఎందుకు రావట్లే? ఆయనది మమ్మల్ని ప్రేమించిన మాట వాస్తవం ఏమైనా? ఆ ప్రేమిస్తున్నాడు అంటున్నాడు, కానీ మా జీవితంలో జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి, రెండింటికి సరిపోవట్లే. నువ్వు ఎట్లా ఆలోచిస్తున్నావో అప్పుడు అక్క చెల్లెళ్ళు కూడా అదే రీతిగా ఆలోచించారు. ఫైనల్గా ఏం జరిగింది? ప్రభు వచ్చాడు. ప్రభు వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? తండ్రి ప్రణాళికలో ఉన్న సరి అయిన సమయంలో వచ్చాడు. నీ జీవితంలో కూడా వస్తాడు, నీ కుటుంబంలోకి వస్తాడు, నీ పరిస్థితుల్ని చక్కపరుస్తాడు, నీ అవసరతలను తీరుస్తాడు, నీ అక్కర్లను తీరుస్తాడు, నీ సమస్యల్ని పరిష్కరిస్తాడు. ఎప్పుడన్నా, ఇది నీ ప్రశ్న, ఎప్పుడన్నా సరి అయిన సమయంలో, అనువైన సమయంలో, అనువైన సమయంలో, సరి అయిన సమయంలో, తండ్రి ప్రణాళికలో ఉన్న సరి అయిన సమయంలో ఆయన నీ జీవితంలోకి వచ్చి నీ అవసరతలు తీరుస్తాడు, నీ సమస్యల్ని పరిష్కరిస్తాడు. ఆలస్యాలు అవుతున్నాయని నువ్వు బాధపడుతున్నావుగా, దయచేసి గమనించండి. నీ సమస్యలు తీర్చడం ద్వారా ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా నీ సమస్యలను పరిష్కరించడం ద్వారా, నీ అవసరతలను అక్కలను తీర్చడం ద్వారా ఆయన ఎక్కువైన మహిమ పొందటానికి ఆలస్యం చేస్తున్నాడు అన్న విషయం మర్చిపోవద్దు. ఆయన ఎక్కువైన మహిమ.
చూడండి, లాజరు రోగిగా ఉన్నప్పుడు ప్రభు వచ్చి స్వస్థపరిచి ఉంటే వచ్చే మహిమ ఎట్టుంటుంది? అలాగే చనిపోయిన తర్వాత వచ్చి జీవంతో లేపితే వచ్చే మహిమ ఎట్టుంటుంది? చనిపోయిన తర్వాత 4 దినాలు సమాధిలో ఉన్న తర్వాత వచ్చి లాజర్ని మరణం నుండి లేపితే వచ్చే మహిమ తేడాలు ఉండలే. రోగిగా ఉన్నప్పుడు స్వస్థపరిస్తే వచ్చే మహిమ, చనిపోయినప్పుడు వెంటనే వచ్చి లేపితే, జీవంతో లేపితే వచ్చే మహిమ, సమాధి చేయబడి 4 రోజుల తర్వాత వచ్చి లాజర్ని లేపితే వచ్చే మహిమ, తేడాలు ఉన్నాయి. ఎక్కువైన మహిమ. లాజరు చనిపోయి సమాధి చేయబడి 4 దినాలు సమాధిలో ఉన్న తర్వాత ప్రభువైన యేసు క్రీస్తు వచ్చి లాజర్ను మరణంలో నుండి సమాధిలో నుండి తిరిగి లేపితే, జీవంతో లేపితే వచ్చే మహిమ వేరు, అధిక మహిమ. నీకున్న అవసరతలలో, అక్కర్లలో, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలలో దేవుడు తాను మహిమ పొందటానికి అవకాశంగా చూస్తున్నాడు. తాను మహిమ పొందటానికి నీ సమస్యల్ని, నీ అవసరతల్ని అవకాశాలుగా చూస్తూ ఉన్నాడు. అందుకనే ఎప్పుడు నీ అవసరతలు తీరిస్తే, నీ సమస్యల్ని పరిష్కరిస్తే తనకు ఎక్కువ మహిమ రాగలదు. సరి అయిన సమయం ఏంటి, అనువైన సమయం ఏంటో దేవునికి బాగా తెలుసు. అందుకనే ఆ సమయం కొరకు వేచి ఉన్నాడు. అది నీకు ఆలస్యాలుగా ఉండిపోతుంది. అరే ఎందుకు ఆలస్యాలు చేస్తున్నాడు అని నువ్వు బాధపడిపోతున్నావు. ప్రోత్సాహపరచబడు. మౌనంగా ఉంటున్నాడా? నీ అవసరత అట్టనే ఉంటుందా? నీ సమస్య అట్టనే ఉంటుందా? దిగాలు పడకు, బాధపడకు, నిరుత్సాహపడకు. ఎంత ఆలస్యమైనప్పటికీ నీ ప్రార్థనలకు జవాబు రావటం అనేది దేవుని దగ్గర నుంచి ఎంత ఆలస్యమైనప్పటికీ కూడా ఆయన నీ సమస్యల ద్వారా, నీ అవసరతల ద్వారా ఎక్కువైన మహిమ పొందటానికి ఒక అవకాశాలుగా చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఇటువంటి ఆలస్యాలలో నువ్వేం చేయాలంటే నమ్ముతూ ఉండు. దేవా నేను నమ్ముతున్నానయ్యా, అయ్యా ఆలస్యాలు అవుతున్నాయి, నా ప్రార్థనలకి జవాబులు నీ దగ్గర నుంచి పొందుకోవటం ఆలస్యాలు అవుతున్నాయి, అయినప్పటికీ కూడా నేను నిన్ను నమ్ముతున్నాను ప్రభువా, నేను నిన్ను నమ్ముతున్నాను ప్రభువా, నువ్వు సరి అయిన సమయంలో చేస్తావని, ఎక్కువైన మహిమ తెచ్చుకుంటావని నేను నిన్ను నమ్ముతున్నాను దేవా, అందుకని నిన్ను స్తుతిస్తున్నాను దేవా. నమ్ము, స్తుతించు, ఈ రెండు గుర్తుపెట్టుకో. ఈ కఠినమైన పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నప్పుడు, నీ ప్రార్థనలకు జవాబులు ఆలస్యమవుతున్నప్పుడు నువ్వు నమ్ముతూనే ఉండు. ఎక్కువైన మహిమ రావటానికి ఆయన ఆలస్యాలు చేస్తూ ఉన్నాడు. అందుకనే ఈ ఆలస్యాలలో నమ్ముతూ ఉండు, ఆయన్ని స్తుతిస్తూ ఉండు. అద్భుతమైన గొప్ప మేలులను నువ్వు పొందుకోగలవు.